అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు DSC అప్డేట్స్లో భాగంగా అసెంబ్లీలో రోజు మాట్లాడేటువంటి మన విద్యాశాఖ మంత్రి గారు ఈరోజు రెండు విషయాలు స్పష్టంగా చెప్పడం అనేది మనకు జరిగింది. దాంతోపాటు ఆ విషయాలు డిస్కస్ చేస్తూ పాటు మనం మార్కులు ఎక్కువగా సంపాదించుకోవడంపై text book line to line చదివిన తర్వాత మన టార్గెట్ని ఎలా డిసైడ్ చేసుకోవాలి, ఆ టార్గెట్ని ఎలా కంప్లీట్ చేసుకోవాలి, దానివల్ల ఏ రకంగా ఈ స్కోరింగ్ షీట్ ఉపయోగించుకొని మార్కులు పెంచుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం స్పష్టంగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా మీరు అందరికీ ఉపయోగపడేటట్లుగా తిరుపతి శ్రీ ప్రజ్ఞ ఉచిత డైలీ టెస్ట్లు పెడుతున్నాం ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు. ఎందుకంటే ఆఫ్లైన్కి అందరూ రాలేకపోవచ్చు, ఆఫ్లైన్కి వచ్చి చదువుకోవచ్చు, లేదా దీంతో కాకుండా రెసిడెన్షియల్ రివిజన్ బ్యాచ్ కొన్ని వందల పరీక్షలు పెడుతున్నాం, అక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు. అది రాలేని వాళ్ళు యాప్లో ఉండేటటువంటి డైలీ టెస్ట్లను ప్రతిరోజు సాయంత్రం 6 నుంచి 7 గంటల వరకు మనం తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ యాప్లో పెడతారు. దాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ సామర్థ్యాన్ని ఏ రోజుకు ఆ రోజు అంచనా వేసుకోండి. మరి రెండో విషయానికి వచ్చినట్లయితే ఈరోజు అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రి గారు స్పష్టమైనటువంటి మాటను చెప్పడం జరిగింది. కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు వయో పరిమితి పెంపు గురించి మనకు మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే మిత్రులారా, గతంలో ఓసీకి 44 సంవత్సరాలు ఉండేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ వాళ్ళందరికీ కూడా 5 సంవత్సరాలు రిలాక్సేషన్ అనేటువంటిది ఉంది. మరి ఈరోజు దానికి సంబంధించినటువంటి విషయాన్ని స్పష్టంగా మాట్లాడుతూ ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఫైలు ముఖ్యమంత్రి గారి వద్దకు సర్క్యులేట్ అవుతూ ఉంది. దీనిపైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని తీసుకున్న తర్వాత ఖచ్చితంగా దానికి కూడా మనం సరైనటువంటి అవకాశాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. దాంతో రెండవ ప్రశ్న, మీరు DSC ప్రాసెస్ని మెగా DSC అంటున్నారు కదా, ఎప్పుడు దాన్ని క్లోజ్ చేస్తారన్నప్పుడు మేము ఖచ్చితంగా మా విధానాన్ని అనుసరించి స్కూల్ పాఠశాల జూన్ 12వ తారీఖు తెరుస్తారని మనకందరికి తెలుసు. జూన్కు ఒక నెల అటు ఇటు ఖచ్చితంగా మేము భర్తీ చేస్తామని చెప్పారు. కాబట్టి గట్టిగా 117 GO రద్దు గురించి కానీ, ఈ ఖచ్చితంగా ఈ నెక్స్ట్ ఇయర్ స్కూల్ ఓపెన్ చేయడానికి అంతా కూడా ఖచ్చితంగా మేము ఉపాధ్యాయులు రిక్రూట్ చేస్తామనే మాటను పలుసార్లు చాలా సార్లుగా మనకు చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు గమనించాల్సింది ఏమంటే, ఇప్పుడు కానీ మీరు తాత్సారం చేసి పుస్తకాలు చదవడం మానేస్తే మళ్ళీ మీరు వెనుకబడతారు. అసలు 6 సంవత్సరాలుగా DSC కొద్దిగా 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 వెనక్కిపోతుంది, పోటీ విపరీతంగా పెరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తే కూడా, ఇప్పుడు నువ్వు పుస్తకాలు తీస్తే కూడా 100% చదువుతావు, చదవకపోయే సమస్య లేనే లేదు. స్టార్టింగ్ ట్రబుల్ కొంతమందికి ఉంటుంది. ఒక్కసారి మీరు కానీ స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో ఆగడమైనది ఉంది. కాబట్టి మిత్రులారా, ఎక్కువగా మీరు చదవడం కోసం కాన్సన్ట్రేట్ చేయండి. ఒక 100 రోజులు కానీ తిరుపతి శ్రీప్రజ్ఞ కేటాయిస్తే మీకు రకరకాలైన డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, స్టేట్ ఫ్యాకల్టీ అద్భుతంగా ఉంటుంది. రాలేని వాళ్ళు ఉచిత పరీక్షలను రాసుకోండి. ఇంకా రెండో విషయానికి వచ్చినట్లయితే ఈ స్కోరింగ్ కీ షీట్ గురించి మీతో ఒక 2 నిమిషాలు నేను చెప్పాలి. ఇప్పుడు గతంలో ఉన్నదానికన్నా భిన్నంగా ఈ షీట్ను మనం తయారు చేస్తాం. ఇది స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి అందరికీ ఉపయోగపడుతుంది. ఎస్జిటికి సంబంధించినటువంటి SYLLABUS షీట్ని విడుదల చేయడం జరిగింది. వచ్చే బుధవారం నుంచి మొదటి గ్రాండ్ టెస్ట్ మనం స్టార్ట్ చేసుకుంటాం. 5 రోజులు గ్యాప్ ఇచ్చాం, 12 ఎగ్జాములుగా మనం ప్లాన్ చేశాము. ఈ 12 ఎగ్జాములుగా ప్లాన్ చేసింది ఎక్కడ కూడా డ్రాబ్యాక్ లేకుండా అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చేస్తూనే ఉన్నాం. గమనించండి.
అదే సందర్భంలోనే మీకు నేను చెప్పేటటువంటి మాట ఏంటంటే, మీరు స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ ఎగ్జామ్ స్టార్ట్ చేయడానికి ఒక వారం ముందే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ కూడా మనం పెట్టున్నాం. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని దీంట్లో మీరు మొదటగా ప్రతి సబ్జెక్టు కింద నేను టార్గెట్ ఇచ్చాను. మీరు ఎన్ని మార్కులు తెచ్చుకోవాలని ముందు టార్గెట్ పెట్టుకొని టోటల్ 80 మార్కులకు మీరు మనం ఇచ్చాం. 20 మార్కులకు TET ఉంటుంది. గుర్తుంచుకోండి, 80 మార్కులు వస్తేనే DSCలో నువ్వు పోటీలో నిలబడగలవు. TET తో కలుపుకొని 80 మార్కులు వస్తేనే పోటీలో నిలబడగలవు. అయితే TET తో 80 మార్కులు కలుపుకోవాలంటే మీ TET మార్కులు ఎన్నో మీకు తెలిసిపోయి ఉంటుంది. మీ TET మార్కులు బై 150 ఇంటూ 20 వేస్తే మీకు ఎన్ని మార్కులు వచ్చేస్తుందో తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మీరు 80 మార్కులు వచ్చేటట్టుగా టార్గెట్ చేసుకొని 80కి ఒక 65 తెచ్చుకున్నారనుకోండి, మీ దగ్గర అదొక 15 మార్కులు ఉందనుకోండి, 80 మార్కులు వస్తుంది. అట్లా మీరు టార్గెట్ ఫిక్స్ చేసుకుని చదవండి. ప్రతి ఎగ్జామ్లో psychology, Telugu, English, maths, PIE, GK, current affairs, time method అన్నీ ఉంటుంది. దాన్ని చదివి ఎగ్జామ్ వచ్చిన రోజే ఇక్కడ మార్కులు వేసుకోండి. కంపేర్ చేసుకుని నెక్స్ట్ ఎగ్జామ్కి వెళ్ళండి. లాస్ట్లో కారణాలు ఖచ్చితంగా రాయండి. ఇలా రాయడం వల్ల కొద్ది రోజులకు అద్భుతమైనటువంటి పర్ఫెక్షన్ మీలో వచ్చేస్తుంది. మొదటి ఎగ్జామ్లో మిస్ చేస్తారు, రెండో ఎగ్జామ్లో మిస్ అవ్వచ్చు, మూడో ఎగ్జామ్లో కొద్దిగా నిరుత్సాహం ఉండొచ్చు, నాలుగైదు ఎగ్జామ్లో నీలో మారాలనే తపన వస్తుంది. అప్పటికే DSC పైన చర్చ వస్తుంది. ఈ రోజు కూడా మీకు తెలుసు, CSC commissioner of school education అనేక రకాలైనటువంటి ఉపాధ్యాయ సంఘాలతో జరిగినటువంటి సమావేశంలో వాళ్ళు ఒక మాట చెప్పారు. మేము డిసెంబర్లో నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందన్నట్లుగా వారి సమాచారం మనకు అందిస్తున్నారు. అది కూడా 5 నుంచి 15వ తేదీ మధ్యలో అన్నట్టుగా మనకు చెప్తున్నారు. ఏది ఏమైనా గుర్తుంచుకోండి, ఈరోజు సాక్షాత్తు మంత్రి గారు శాసనసభలో ప్రకటించిన దాని ప్రకారం చూస్తే వాళ్ళు మామూలుగా చెప్పడం లేదు, కసరత్తు భిన్నంగా చేస్తున్నాం, గట్టిగా చేస్తున్నాం అన్న మాట చేస్తున్నారు. మరి దాన్ని ఎందుకు మనం వదులుకుంటాం? ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఉండాలి కదా. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చాలా బలంగా ఉన్నప్పుడే కదా మనం దాన్ని సఫలీకృతం చేసుకుంటాం. గుర్తుంచుకోండి, పోటీ పెరుగుతూ ఉంది. మీరు చదవకపోతే మీ చుట్టూ ఉండే వాళ్ళు చదివేస్తున్నారన్న విషయాన్ని గమనించండి. పనులు ఎప్పుడూ ఉంటాయి. ఒక 3 నెలలు కేటాయించుకోలేరా మీ జీవితం కోసం? మీ జీవితం కోసం ఒక 3 నెలలు కేటాయించుకోలేరా? అలా కేటాయించుకోవడం వల్ల కదా ఈ రోజు గవర్నమెంట్ టీచర్లు అందరూ కూడా లక్షల లక్షల జీతాలు తీసుకుంటున్నారు. మరి చిన్న చిన్న పనులు ఉంటాయి, ఏదో ఒక జాబ్ చేసుకుంటుంటారు, ఏదో ఒక బాధ్యతలు వస్తుంటాయి. ఈ పని చేసినాక చదువుకుందాం, ఈ బాధ్యత చేసినాక చదువుకున్న మాట పక్కన పెట్టండి. ఇప్పుడు మీకు అవకాశం మీరు మిస్ చేస్తే నీ పక్కనోడు ఆ జాబ్ కొట్టుకుంటాడు తప్ప ఆ జాబ్ నీ కోసం ఎప్పుడు వేచి ఉండే పరిస్థితి లేదు. కాబట్టి మిత్రులారా, ఇంత క్లారిటీగా ఉంది గవర్నమెంట్ చేత. పాత విద్యార్థులు ఉన్నారు, నిరుత్సాహాన్ని దగ్గరకు రానిద్దండి. గట్టిగా చదివేటటువంటి ప్రయత్నం చేస్తే 100% మీకు జాబ్ వస్తుంది. మీకు చివరి రోజు వరకు మనం తోడుంటాం. ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఎగ్జామ్లు రాసుకోండి. ఒక 100 రోజులు వీలైతే కేటాయించండి, మీకు జాబ్ వచ్చేటట్టుగా మనం ప్రయత్నం చేస్తాం. SGT school assistant revision test కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Good luck.